ఒకసారి ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆ వచ్చిన వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, ధర్మశాస్త్రోపదేశకుడు. ఎవరు? ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడు. అంటే ఆ రోజుల్లో ప్రతి వారం విశ్రాంతి దినం, శనివారం విశ్రాంతి దినంగా ఉండేది హెబ్రీయులకి, ఇస్రాయేలీలకి, ఇప్పుడు కూడా ఉంది. ఆ రోజులు వాళ్ళు సమాజ మందిరంలో కూడుకునేవాళ్ళు, సినగోగ్ అంటారు ఇంగ్లీష్లో. ఆ సమాజ మందిరంలో కూడుకున్నప్పుడు ఈ ధర్మశాస్త్రాన్ని వాళ్ళు చదివేవాళ్ళు. ఒకళ్ళు చదువుతూ ఉంటే ఇంకొకళ్ళు దాన్ని ఉపదేశించేవాళ్ళు, అంటే దాన్ని వివరించేవాళ్ళు. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు అని అంటే ధర్మశాస్త్రాన్ని వివరించేవాడు, ఉపదేశించేవాడు. ఇతనికి ఆ ధర్మశాస్త్రం అంతా తెలుసు, చదువుతాడు కదా, మరి వివరించాలంటే చదవాలి కదా, కాబట్టి అతనికి బాగా తెలుసు. అయినా సరే యేసు ప్రభు దగ్గరికి ఒకసారి వచ్చాడు, కావాలనే అడిగాడు. ఏమనంటే, బోధకుడా, నిత్య జీవానికి వారసుణ్ణి కావాలి, నేనేం చేయాలి అన్నాడు. ఏమడిగాడు? నిత్య జీవానికి నేను వారసుణ్ణి కావాలనుకుంటున్నాను, మరి ఏం చేస్తే నేను పరలోకం పోతా, ఏం చేస్తే నేను ఆ నిత్య జీవాన్ని సంపాదించుకుంటా అని యేసు ప్రభువుని కావాలని అడిగాడు. అసలు ఈయనకి ఎంత తెలుసో చూద్దాం. బోధకుడు అంటున్నారు కదా అందరూ, అందరూ ఈయన్ని బోధకుడు బోధకుడు అని ఈయన వెంట తిరుగుతున్నారు కదా, ఈయనకి కూడా కొంతమంది శిష్యులు తోడయ్యారు కదా. అసలు నాకు తెలిసినంత ధర్మశాస్త్రం ఈయనకి తెలుసా లేదా? అసలు నాకు ఉన్నంత జ్ఞానం పరిమితి ఈయనకు ఉందా లేదా అసలు చూద్దాం అని అందరి ముందు వచ్చి అడిగాడు. నిత్య జీవానికి వారసుని కావాలనుకుంటున్నాను, నేను ఏం చేస్తే నిత్య జీవానికి వారసుని అవుతాను నాయనా అని అడిగాడు. యేసు ప్రభు చెప్పాడు, నీవు ధర్మశాస్త్రోపదేశకుడు కదా, ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడివి కదా, నువ్వు చెప్పు, ధర్మశాస్త్రంలో ఏమి రాయబడి ఉందో చెప్పు అన్నాడు. ఏముంది నాయనా, నీ దేవుడైన ప్రభువుని ప్రేమించమని రాయబడి ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని రాయబడి ఉంది అన్నాడు. తెలిసింది కదా, తెలుసు కదా, పోయి అలాగ చెయ్యి. ఎలాగ చేయాలి? నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి ఒకటి, నిన్ను వలె నీ పొరుగువాడిని కూడా ప్రేమించాలి రెండవది. ఈ రెండు నువ్వు చేస్తే తప్పనిసరిగా నిత్యజీవానికి వారసుడు అవుతావు, వెళ్ళి చెయ్యి అన్నాడు. అయినా సరే ఇతని అహం ఊరుకోల.
చాలాసార్లు మనం కూడా ఎవరన్నా ప్రశ్న అడిగినప్పుడు సమాధానం చెప్తే మన అహం ఊరుకోదు. వాళ్ళు ఏ రకంగా సరే నే ఇతనికి చెప్పే సమాధానం నా దగ్గర లేదు అనిపించుకోవాలనుకున్నాడో ఏమో, అడిగాడు. మరి పొరుగువారిని ప్రేమించమన్నావు, బాగానే ఉంది, మరి ఇంతకీ నా పొరుగువాడు అంటే ఎవరు అన్నాడు. మీరు చెప్పండి, పొరుగువాడు అంటే ఎవరు చెప్పండి. పొరుగువాడంటే మనం అనుకుంటాం మన ఇంటి ముందు ఉండేవాళ్ళు, లేదా మన ఇంటి పక్క ఉండేవాళ్ళు, మన ఇంటి అనుకు ఉండేవాళ్ళు, రోజు మనకి ఎదురు పడుతుండేవాళ్ళు, వీళ్ళకంటే పొరుగు వాళ్ళు ఎవరున్నారు అనుకుంటాం. అడిగిన అతను మామూలు వ్యక్తి కాదు కదా. ఎవరు? ఒక ధర్మశాస్త్రోపదేశకుడు. నీ పొరుగువాడంటే నీ ముందోడే, నీ ఇంటి అనుకోడే, నీ ఇంటి పక్కోడే అని అంటే అతనికి ఎట్లా ఉంటుందంటే, ఓ ఈయనకి ఏమిది లేదు, ఇంకా ఈయనకి ఏమిది లేదు, ఎందుకంటే ఏమిది లేదు అనుకుంటాడు. అందుకని యేసు ప్రభు అతని రేంజ్కి తగ్గట్లుగా సమాధానం చెప్తున్నాడు. ఒక చిన్న ఉపమానం చెప్పాడు. ఏమంటే, అబ్బాయి, ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకి వెళ్తున్నాడు. ఆ దిగి వెళ్తున్న టైంలో దొంగల చేతిలో చిక్కాడు. ఆ దొంగలు అతన్ని కొట్టి కొర ప్రాణంతో వదిలేసిపోయారు. అదే సమయంలో యాజకుడు ఆ రూట్లో వచ్చాడు. అతను చూశాడు, నాకెందుకులే అనుకున్నాడు, పక్కగా పోయాడు. లేవీయుడు వచ్చాడు అదే రూట్లో, చూశాడు, నాకెందుకులే అనుకున్నాడు, పక్కగా పోయాడు. కానీ ఒక సమరయుడు అదే రూట్లో ప్రయాణమై వస్తున్నాడు. అతన్ని చూశాడు, నాకెందుకులే అని పోలేదు. తన వాహనం దిగాడు, అతనికి గాయాలు కట్టాడు, ద్రాక్షారసం అతనికి గాయాలుగా పూశాడు, తన వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూటకోళ్ల వానింటికి చేర్చాడు. చేర్చి వదిలేలా, అతన్ని జాగ్రత్తగా చూసుకోండి, అతన్ని కాపాడుతూ ఆహారం పెట్టండి, అతని కోసం ఇదిగో ఈ రెండు దేనారాలు వాడండి, ఇంకా మీరేమైనా అతని కోసం ఖర్చు పెడితే నేను మళ్ళీ ఇదే రూట్లో వస్తాను, నేను మీకు ఇస్తాను, అప్పటిదాకా అతన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పిపోయాడు అబ్బాయి. ముగ్గురు అతన్ని చేరుకున్నారు కదా. ఈ ముగ్గురులో ఎవరు అతనికి పొరుగువాడు నువ్వు చెప్పు అన్నాడు. ఎవరు అతనికి పొరుగువాడు? పడిపోయింది ఎవరు? ఒక హెబ్రీయుడు, ఇశ్రాయేలీయుడు. మరి మొట్టమొదట వచ్చింది ఎవరు? ఒక యాజకుడు. యాజకుడు అంటే బంధువు కదా, దగ్గర వాడే. మరి ఎప్పుడైనా ఈయన బలి అర్పిస్తే తీసుకెళ్ళి దేవునికి అర్పించి ఈయన నిమిత్తం ప్రార్థన చేసినవాడే కదా. అయినా సరే ఇతను ఏం చేశాడు? చూశాడు, పక్కగా పోయాడు. మరి లేవీడంటే ఇంటి పక్కోడే, వాళ్ళ కులపోడే, ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ గోత్రపోడే. అయినా సరే వాళ్ళ కులపోడే, వాళ్ళ గోత్రపోడే అయినా సరే ఏం చేశాడు? చూశాడు, పక్కగా పోయాడు. కానీ సమరయుడు అతని కులమో కాదు, అతని గోత్రము కాదు, అతని జాతి కాదు, అతని మతం కూడా కాదు. మీకు అర్థమైందా? రక్త సంబంధం కాదు, కుల సంబంధం కాదు, జాతి సంబంధం కాదు, మతం కూడా కాదు. అయినా సరే ఈ సమరయుడు ఏం చేశాడు? జాలిపడ్డాడు, దగ్గరికి పోయాడు, అన్నీ చేశాడు. యేసుప్రభు అడిగాడు, ఈ ముగ్గురులో ఎవరు అతనికి పొరుగువాడు చెప్పు అన్నాడు. పొరుగువాడంటే మరి ఇతను చూస్తే బంధువే, యాజకుడు దగ్గరోడే. లేవీయుడు ఇతను బంధువే. మరి ఇంతకంటే మరి ఇంక దూరంగా ఉండేవాడు పొరుగువాడికి ఎవరంటే ఆ సమరయుడే కదా అని సమాధానం చెప్పాడు. అర్థమైంది కదా? నువ్వు కూడా పోయి అట్లాగా చెయ్యి. నీ పొరుగువాడు ఎవరు అని అంటున్నావే, ఇప్పుడు ఎవరు నీ పొరుగువాడు? నీ రక్త సంబంధి నీకు పొరుగువాడు కాదు, నీ బంధువు నీకు పొరుగువాడు కాదు, నీ కులపోడు, నీ గోత్రపోడు, నీ మతపోడు ఇతను కాదు నీకు పొరుగువాడు. ఏ సంబంధం నీతో లేనివాడు ఎవరైతే ఉన్నారో అతనే నీకు పొరుగువాడు. చాలాసార్లు మనం సహాయం చేసేటప్పుడు చూస్తాం, ఇతను నాకేమన్నా బంధువా నేను సహాయం చేయటానికి, ఇతను ఏమన్నా నా ఇంటి పేరటోడా నేను సహాయం చేయటానికి, ఇతను ఏమన్నా నాకు రక్త సంబంధం నేను సహాయం చేయటానికి, నేను ఎందుకు చేయాలి, ఏ సంబంధం లేదు నాకు ఇతనికి, నేను ఎందుకు చేయాలి అనుకుంటాం. కానీ యేసు ప్రభు నీ పొరుగువాడు అంటే నీ రక్త సంబంధి అని కాదు, నీ ఇంటి పక్కోడు, నీ పక్ ఇంటి పో నీ ఎదురోడు అని కాదు. నీ పొరుగువాడు అంటే ఏ సంబంధం నీతో లేకపోయినా అవసరతలో కనిపిస్తున్న వ్యక్తే నీకు పొరుగువాడు. ఎవరు నీకు పొరుగువాడు? ఎవరైతే నీకు అవసరతలో కనిపిస్తున్నారో అతనే నిజంగా నీకు పొరుగువాడు. చాలాసార్లు మనం పొరబడుతూ ఉంటాం. దేవుడు చెప్పిన విధానం ఒకటి, మనం అర్థం చేసుకునే విధానం ఒకటి. మన దృష్టిలో పొరుగువాడంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఎవరన్నా ఇంటి పక్కోళ్ళు, ఇంటి వెనకోళ్ళు, ఇంటి ముందోళ్ళు, ఇక మహా అయితే మనకు తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు, వీళ్ళు పొరుగు వాళ్ళు అనుకుంటాం. నిజంగా వీళ్ళు పొరుగు వాళ్ళు కాదు, వీళ్ళు ఇంటి పక్కోళ్ళు ఇంటి పక్కోళ్ళే, ఇంటి ఎదురోళ్ళు ఇంటి ఎదురోళ్ళే, నీ బంధువులు బంధువులే, వాళ్ళు పొరుగు వాళ్ళు ఎందుకవుతారు? నీ స్నేహితులు స్నేహితులే, వాళ్ళు పొరుగు వాళ్ళు కాదు. మరి పొరుగువాడు ఎవరంటే నీతో ఏ సంబంధం లేకుండా ఉన్నవాడు. ఎవరైతే అవసరతలో నీకు కనబడుతున్నాడో అతనే నీకు పొరుగువాడు. అతనికి నీవు సహాయం చేయి, అతన్ని ప్రేమించు. మీకు అర్థమైందా యేసు ప్రభు చెప్పిన మాట? అతను నీ కులపోడు కాదు, మీ రక్త సంబంధి కాదు, నీ మతమోడు కాదు, అయినా సరే నీవు అతనికి సహాయం చేయాలి. ఎప్పుడు? అతను అవసరతలో ఉన్నప్పుడు. చాలాసార్లు మన ఇళ్ల ముందు అడుక్కోవడానికి వస్తుంటారు చాలామంది. మనమేం చేస్తామో తెలుసా? ఎవరైతే యేసు ప్రభు ఫోటో పెట్టుకుని వస్తారో వాళ్ళకి మాత్రం వేయడానికి ముందుకు రెడీ అవుతాం కదా. ఎవరైతే అన్యుల ఫోటోలు పెట్టుకొని వస్తారో చెప్పండి? వాళ్ళకు వేయడానికి మనసు ఒప్పదు. అసలు నిజానికి యేసు ప్రభు ఫోటో పెట్టుకుని వచ్చిన వాళ్ళకే వేయకూడదు అసలు. అదేంటండి మన దేవుడి ఫోటోనే కదా పెట్టుకొని వచ్చింది అని అంటే అసలు వేయకూడదు అసలు వాళ్ళకి. ఎందుకంటే మన దేవుడు ఎవరు కూడా ఎవరిని కూడా అడుక్కొని ఇచ్చేవాడు కాదు. మరి ఆయన ఫోటో పెట్టుకొని నువ్వు అడుక్కుంటున్నావంటే మరి ఆయన్ని ఎంత చులకన చేస్తున్నట్లు కదా. మీకు అర్థమైందా ఈ మాట? నీ దేవుడు నిన్ను తలెత్తుకొని చేసేవాడే తప్ప అడుక్కొని ఇచ్చేవాడు కాదు. మరి అట్లాంటిది ఆయన ఫోటో పెట్టుకొని ఆయన సిలువ పెట్టుకొని నువ్వు అడుక్కుంటున్నావంటే నీ దేవుడు నువ్వేమని చెప్తున్నట్లు? అయ్యా నా దేవుడు నాకు అన్నం పెట్టడం చేతకానివాడు కాబట్టి నేను అడుక్కుంటున్నాను అని చెప్తున్నట్లేగా. కాబట్టి అసలు అట్లాంటి వాళ్ళకే నువ్వు సహాయం చేయకూడదు. మొహమాటం లేకుండా చెప్పాలి, అమ్మా ఆ ఫోటో పెట్టుకుని వచ్చావు, యేసు ప్రభు నమ్మినట్టున్నావు, ఆ నిన్ను నమ్మిన దేవుడు అడుక్కొని ఇస్తాడా నిన్ను అని అడగాలి అప్పుడు. కాబట్టి మన ఆలోచన విధానం వేరు, దేవుని యొక్క ఆలోచన విధానం వేరు.